భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలంలో క్షుద్రపూజల ఘటన కలకలం రేపుతోంది. మండలంలోని కొమ్ముగూడెం గ్రామంలో ఓ మాజీ సర్పంచ్ పగలు రాజకీయ నాయకుడిగా చలామణి అవుతూ రాత్రి సమయంలో క్షుద్రపూజలు చేస్తున్నట్టు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గిరిజన ప్రజల అమాయకత్వాన్ని సొమ్ము చేసుకోవడానికి నారపోగు నాగరాజు అనే మాజీ సర్పంచ్ తాంత్రిక పూజలు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని గ్రామస్తులు వాపోతున్నారు. తాంత్రిక విద్యలతో గాలిలో నిమ్మకాయలు నిలబడుతూ అమాయక గిరిజనులను మభ్యపెట్టడమే కాకుండా ఓ క్షుద్ర పూజలు చేసే మాంత్రికుడిని తీసుకొచ్చి పూజలు చేస్తున్నట్లు గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అన్నం రాసులపై జంతువుల మాంసం పెట్టి రక్త తర్పణాలు చేసి క్షుద్రశక్తులను అధీనంలోకి తీసుకుంటామని చెబుతూ మాంత్రికుడితో పూజలు చేస్తున్నట్లు తెలియటంతో గ్రామస్తులు మరింత భయాందోళనలో ఉన్నారు. నాగరాజు గతంలో కూడా ఫేక్ పాస్ పుస్తకాల కేసులో జైలు శిక్ష అనుభవించి వచ్చాడని, క్రిమినల్ మెంటాలిటీ కలిగిన ఈ నాగరాజు ఇప్పుడు క్షుద్ర పూజలు, మాయలు, మంత్రాలు అంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అమాయక ప్రజలను మభ్యపెట్టి క్షుద్ర పూజలు చేస్తూ గ్రామస్తులను భయభ్రాంతులకు గురిచేస్తున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు. ప్రశాంతంగా ఉన్న తమ గ్రామంలో ఇటువంటి తాంత్రిక పూజలకు పాల్పడే వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, గ్రామాల్లో మూఢనమ్మకాలపై అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని స్థానిక యువత కోరుకుంటున్నారు.
ఈ మాజీ ప్రజాప్రతినిధి కాంగ్రెస్ నాయకుడు నారపోగు నాగరాజు గతంలో కూడా ఫేక్ పాస్ పుస్తకాల కేసులో మూడు నెలలు జైలు శిక్ష అనుభవించి నిందితుడిగా ఉన్నాడు. అవి మరవక ముందే మళ్ళా మరో క్షుద్ర పూజల పేరుతో ఈ ప్రాంతంలో మరొక అవతారం ఎత్తి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానీకాన్ని అందరినీ భయభ్రాంతులుగా చేస్తూ డబ్బే ప్రధాన లక్ష్యం, ఏదైతే అతనికి డబ్బే ప్రధాన లక్ష్యం. అటు ఫేక్ పాస్ పుస్తకంలో జైలు శిక్ష, అలాగే ప్రస్తుత నిందితుడు, ఇప్పుడు మరొక అవతారంలో క్షుద్ర పూజల పేరుతో ఈ రకమైనటువంటి ఇతనిపై తప్పకుండా అధికారులు స్పందించి అతనిపై చర్యలు తీసుకోవాలని ఒక పౌరుడిగా, ఒక మాజీ ప్రతి ప్రజా ప్రతినిధిగా నేను మీ అందరినీ వేడుకుంటా ఉన్నాను.